Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. సిరిసిల్ల జిల్లా నుదుటిపై చెరగని అక్షరం, సాహిత్య శిఖరం, కాళ్లతో కవిత్వాన్ని అల్లిన సిరిసిల్ల రాజేశ్వరి, అక్షరాల నిండా ఆత్మవిశ్వాసం. మానవతా హృదయాలు వినిపిస్తున్నాయి. ఆపన్న హస్తము అందిస్తున్న సేవామూర్తులు కొండగట్టు అగ్ని ప్రమాద బాధితులకు బాసటగా నిలుస్తున్నారు. ఎన్హెచ్ఆర్సీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు కాసారపు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పలు స్వచ్ఛంద సంస్థలు సేవా కార్యక్రమాలు. మంచిర్యాల జిల్లా హోటల్లో బిర్యానీ భోజనంలో బొద్దింకలు. హోటల్లో బోర్డుపై నాణ్యతాధికారుల ఫోన్ నెంబర్లు పెట్టాలి. ఎన్హెచ్ఆర్సీ మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జి సుద్దాల పోచన్న. భద్రాద్రి కొత్తగూడెం ఎన్నికల శిక్షణా కేంద్రాలను పరిశీలించిన సాధారణ పరిశీలకులు బి సర్వేశ్వర్ రెడ్డి. ములుగు కలెక్టర్ సమక్షంలో గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ సిబ్బంది ర్యాండమైజేషన్. దివ్యాంగుల సాధికారతే లక్ష్యంగా పనిచేయాలి. దివ్యాంగులు ఈ సమాజానికి స్ఫూర్తి ప్రదాతలు. ప్రపంచ వేదికపై మన దేశ కీర్తిని చాటిన ఘనత దివ్యాంగులది. ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్. ఈవీఎం గోడౌన్ను తనిఖీ చేసిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా సహకరించాలి. సిఐ వెంకటేశ్వరరావు. హిందూ దేవుళ్లను విమర్శించడం తెలంగాణ సీఎంకు తగదు. బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి. సిరిసిల్ల సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. వ్యక్తిగత సమాచారం సామాజిక మాధ్యమాల ద్వారా ఇతరులతో పంచుకోవద్దు. Cyber S I Junaid. Mobile phone పోయినా, చోరీకి గురైన సిఈఐఆర్ అప్లికేషన్ సద్వినియోగం చేసుకోవాలి. జిల్లా పరిధిలో పోగొట్టుకున్న, చోరీకి గురైన అరవై ఐదు మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేత. జిల్లాలో ఇప్పటి వరకు రెండు వేల నూట ఎనభై మూడు ఫోన్లను గుర్తించి బాధితులకు అందజేయడం జరిగింది. జిల్లాలో మొబైల్ ఫోన్లు రికవరీ శాతం ఎనభై మూడు. సిరిసిల్ల జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే. దివ్యాంగులకు ఆశించినంతగా ప్రభుత్వాలు ఆదుకోవడం లేదు. ఎన్హెచ్ఆర్సీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు బియ్యంకర్ శ్రీనివాస్. నల్లబెల్లి రైతులకు ఇంకా తీరని యూరియా కష్టాలు. యూరియాను సకాలంలో అందించాలి. ఎన్హెచ్ఆర్సీ వరంగల్ జిల్లా social media convener Avunuri Kishore. Godavarikhani mega health క్యాంప్ని కార్మికులు సద్వినియోగపరచుకోవాలి. R G one G M Lalit Kumar. Mangapet ఘనంగా శ్రీకాంత్ చారి వర్ధంతి సభ. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఘన నివాళులు.